శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యాయోగం. శ్రీ భగవానువాచ ఇదంతు మే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. భగవానుడు ఇలా అంటున్నాడు, ఓ అర్జున, నీవు అసూయ లేనివాడవు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వక విజ్ఞానాన్ని నేను నీకు తెలియజేస్తాను. ఇది తెలుసుకున్న తర్వాత నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చెందుతావు. The Supreme Lord said, O Arjun, because you are not envious of me, I shall now impart to you this very confidential knowledge and wisdom, upon knowing which you will be released from the miseries of material existence. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. కా కల్పాంతరమున సమస్త ప్రాణులు నా యొక్క ఆదిమయమైన ప్రకృతి శక్తి యందు విలీనమవుతాయి. తదుపరి సృష్టి ప్రారంభంలో ఓ కుంతీపుత్రుడా, నేను వాటిని మరలా వ్యక్తపరుస్తాను. At the end of one kalpa, all living beings merge into me, my primordial material energy. At the beginning of the next creation, O son of Kunti, I manifest them again. ప్రకృతిం స్వామ వష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. నా ప్రాకృతిక శక్తిని అధీనంలో ఉంచుకొని ఈ అసంఖ్యాకమైన జీవరాశులను వాటి వాటి స్వభావాల అనుగుణంగా మరలా మరలా సృష్టి చేయుచున్నాను. Presiding over my material energy, I generate these myriad forms again and again in accordance with the force of their nature. అహం క్రతురహం యజ్ఞ స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్య మహమగ్నిరహం హుతం. నేనే వైదిక క్రతువును, నేనే యజ్ఞమును మరియు పూర్వీకులకు సమర్పించే నైవేద్యమును నేనే. నేనే ఔషధ మూలికలను మరియు నేనే వేద మంత్రమును, నేనే నెయ్యి, నేనే అగ్ని మరియు సమర్పించే కార్యమును నేనే. It is I who I am the Vedic ritual, I am the sacrifice, and I am the oblation offered to the ancestors. I am the medicinal herb, and I am the Vedic mantra. I am the clarified butter. I am the fire and the act of offering. పితాహమస్య జగతో మాతా దాతా పితామహ వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవచ. ఈ జగత్తుకు నేనే తండ్రిని, నేనే తల్లిని కూడా. సంరక్షకుడను పితామహుడను నేనే. నేనే పవిత్రమునర్చేవాడిని, జ్ఞానం యొక్క లక్ష్యమును, పవిత్ర శబ్దమైన ఓంకారమును నేనే. ఋగ్వేదము, సామవేదము మరియు యజుర్వేదమును నేనే. Of this universe, I am the father, I am also the mother, the sustainer and the grandsire. I am the purifier, the goal of knowledge, the sacred syllable Om. I am the Rigveda, Samaveda and the Yajurveda. Ananya చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ మరియు నాయందు అనన్య భక్తిలో నిమగ్నమైన వారుంటారు. అలా నాయందే సతతము మనస్సు నిలిపిన వారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. There are those who always think of me and engage in exclusive devotion to me. To them whose minds are always absorbed in me, I provide what they lack and preserve what they already possess. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనా. నాకు ఎవరైతే భక్తితో ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ లేదా నీరైనా సమర్పిస్తారో ఆ స్వచ్ఛమైన మనస్సు గల నా భక్తునిచే ప్రేమతో ఇవ్వబడిన దానిని నేను సంతోషంగా స్వీకరిస్తాను.
If one offers to me with devotion a leaf, a flower, a fruit, or even water, I delightfully partake of that item offered with love by my devotee in pure consciousness. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణ. ఎల్లప్పుడూ నన్నే స్మరించుము, నా పట్ల భక్తితో ఉండుము, నన్ను ఆరాధించుము మరియు నాకు ప్రణామములు అర్పించుము. నీ మనస్సు మరియు శరీరము నాకు సమర్పించుటచే నీవు నా వద్దకు నిస్సందేహముగా చేరుకుంటావు. Always think of me, be devoted to me, worship me and offer obeisance to me. Having dedicated your mind and body to me, you will certainly come to me. Srimad Bhagavad Gita తొమ్మిదవ అధ్యాయము సమాప్తం.